Karthika మాసాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం పుంజులూరుపాడు గ్రామంలోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో బుధవారం నుంచి భిక్ష అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు అయ్యప్పమాల, గోవిందమాల, శివమాల, భవానీమాల దీక్షదారులకు ప్రసాద వితరణ చేయనున్నట్లు దేవస్థానం పర్యవేక్షకులు అరణి మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. మొదటి రోజు మధ్యాహ్న భిక్ష కార్యక్రమానికి ఉభయకర్తలుగా ఆరణి రాంప్రసాద్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.